ఎన్నో అద్భుతాలతో నిండి ఉన్న ఈ ఆలయం భారతదేశంలో తొలి శివాలయం. ఈ గుడిలోని శివలింగం ప్రపంచంలోనే అతి పురాతన శివలింగం. ఈ ఆలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా కాలం మరుగున పడిపోయిన ఈ ఆలయం గురించి ఒక సంవత్సరం పాటు పరిశోధనలు చేసి ఈ ఆలయం ఉనికిని పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో గోపీనాథరావు అనే పరిశోధకుడు ప్రపంచానికి తెలియజేశాడు. పురాతత్వ శాఖ వారు జరిపిన తవ్వకాలలో బయటపడిన ఈ ఆలయాన్ని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో పరిశోధనల కోసం స్వాధీనం చేసుకున్నారు. అప్పటి నుంచి ఈ ఆలయంలో పూజలు సేవలు నిలిచిపోయాయి. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో వారు తిరిగి ఇచ్చివేయడంతో పూజలు సేవలు పునః ప్రారంభమయ్యాయి. ఈ ఆలయంలో స్వామిని శివునిగా భావిస్తారు. కానీ కొందరు ఏకశిలపై వెలిసిన త్రిమూర్తులుగా చెప్తారు. కానీ విశ్లేషకులు ఈ మూర్తిని లింగోద్భవ కాలపు మహాశివుడని, ఈ శివలింగం ప్రపంచంలోనే అతి పురాతన శివలింగమని, ఈ శివాలయం భారతదేశంలో తొలి శివాలయమని విశదీకరిస్తున్నారు. అరవై ఏళ్లకు ఒకసారి ఈ ఆలయపు గర్భగుడి సువర్ణముఖీ నదీ జలంతో నిండిపోతుంది. దేవీ దేవతల నగలు భద్రపరచడానికి ఈ ఆలయం గోడలలోనే లాకర్లు ఉంటాయి. చిత్రాల బావి ఈ గుడిలో మరో విచిత్రం. ఎన్నో అద్భుతాలకు నిలయమైన ఈ గుడి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో గుడిమల్లం అనే గ్రామంలో ఉంది. కింద ఇచ్చిన లింకును ఓపెన్ చేసి పూర్తి వీడియో చూసి ఈ గుడిని గురించి మరెన్నో అద్భుతాలు తెలుసుకోండి. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ గుడిని దర్శించుకోండి. చిరకాల వాంఛలు ఈ ఆలయ దర్శనం వలన నెరవేరుతాయి.